శ్రీం. ఇవి దీని లోపల ఏంటంటే ఈ ఐం అనేది లక్ష్మీ బీజాక్షరము, క్లీం అనేది మోహన బీజాక్షరము, ఆకర్షణ బీజాక్షరము, మళ్ళీ వచ్చేసి శ్రీం అనేది లక్ష్మీ బీజాక్షరం. ఈ బీజాక్షరాలతోటి మనము ఇది చేసినట్టయితే, యజ్ఞం చేసినట్టయితే 100% లక్ష్మీ అట్రాక్షన్ అవుతుంది. ఇది నాకు అనుభవపూర్వకంగా చెప్తున్నా. తామర గింజలు కావాలంటే మీకు పూజ స్టోర్లో దొరుకుతాయి. తేనెనైతే మామూలే, దాంట్లో చేస్తుండాలి చేస్తుండాలి. ఆ రోజు నాన్ వెజ్ తినొద్దు, బ్రహ్మచర్యం పాటించాలి. ఇది చూడండి, ఇక్కడ ఉన్నది ఓం ఐం క్లీం శ్రీం. ఈ మీద ఉన్నది చూడండి పైన 4 అక్షరాలు, అవి రాసుకోండి, చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఈ యంత్రం ఒకటి రాసిన, దీన్ని రాగి రేకు మీద మీకు పూజ స్టోర్లో దొరుకుతుంది పల్సరి రాగి రేకు లేదా భుజపత్రి. ఇది భుజపత్రి కూడా మీకు దొరుకుతుంది. దీని మీద రాయాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి దీన్ని వెనక సెలోపెన్ టేప్ వేయాలి, వేసేసి యంత్రం రాయాలి. ఈ యంత్రం ఇది కూడా మీరు యజ్ఞం చేసేటప్పుడు అక్కడ ప్రేమ కట్టి చేసి దేవుడి దగ్గర పెట్టుకున్నారనుకో మీకు 100% ధనం వస్తుంది. దీని లోపల ఏంటంటే 2 త్రికోణాలు రాయాలి. ఒకటి త్రికోణము సీదా రాయాలి, ఒక త్రికోణము ఉల్టా రాయాలి. ఒక త్రికోణము ఉల్టా రాస్తే అప్పుడు 6 రిక్కలతోటి కోణాలు యంత్రం ఏర్పడుతుంది. మధ్యన వృత్తం రాయాలి, మధ్యన వృత్తాకారం రాయాలి, మధ్యన త్రికోణం రాసి వృత్తాకారం రాయాలి. త్రికోణం ఏంది? అమ్మవారికి సంబంధించిన పీఠం అది, ఏది? బాలా త్రిపుర సుందరి లక్ష్మీదేవి. మధ్యన వృత్తం రాయాలి, వృత్తం అంటే బిందుస్థానం రాసి దాని లోపల శ్రీం రాయాలి. శ్రీం ఈ కోణాలలో వచ్చేసి అయ్యం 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 అని రాయాలి. రాసి ఈ యంత్రాన్ని భుజపత్రి కానీ రాగి రేకు మీద రాసి ఫోటో కట్టించి మీరు చేసే యజ్ఞం దగ్గర పెట్టి అక్కడ మంచి కొబ్బరికాయలు అవన్నీ కొట్టి దీపదీప నైవేద్యాలు ఇచ్చి పూజ చేసి మంచిగా దాన్ని పూజ పెట్టుకున్నట్టయితే 100% లక్ష్మీ అట్రాక్షన్ అవుతుంది. మీరు చేసి చూడండి.